వరుసగా సినిమాలు చేస్తున్న అంతగా అదృష్టం మాత్రం కలిసిరాని Star Heroine ఆమె. Allu Arjun, Jr NTR, Mahesh Babu, ప్రభాస్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ తదితర తెలుగు స్టార్ నటులందరితోనూ స్క్రీన్ షేర్ చేసుకుంది. కానీ కాలం గిర్రున తిరిగింది. గత 3 సంవత్సరాలుగా ఈ భామ ఒక్క తెలుగు సినిమాలో కూడా నటించలేదు. ఆమె ఇండస్ట్రీలో తోప్ హీరోయిన్. స్టార్ హీరోల సినిమాల్లో నటించి మెప్పించింది. తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారింది. తెలుగులోనే కాదు, తమిళ్, హిందీలోనూ సినిమాలు చేసి మెప్పించింది. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ చిన్నది నటించిన సినిమాలన్నీ ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతున్నాయి. అయినా కూడా ఈ భామకు ఆఫర్స్ ఏమాత్రం తక్కువ కాదు. ఇప్పటికే ఈ చిన్నదాని చేతిలో 2-3 బడా సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు ఇలా పార్లేజీ బిస్కెట్స్ తింటూ కనిపించింది. తాజాగా ఈ చిన్నది సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. విహారయాత్రలో విహరిస్తున్న ఈ చిన్నది తాజాగా తన చిన్నతనాన్ని గుర్తు చేసుకుంది. పార్లేజీ బిస్కెట్స్ తింటూ కనిపించింది. ఇంతకు ఆమె ఎవరంటే, ఇండస్ట్రీలో అందాల బుట్టబొమ్మ అంటే టక్కున గుర్తొచ్చే పేరు Pooja Hegde. వరుసగా సినిమాలు చేస్తున్న అంతగా అదృష్టం మాత్రం కలిసి రావడం లేదు. Allu Arjun, Jr NTR, Mahesh Babu, ప్రభాస్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ తదితర తెలుగు స్టార్ నటులందరితోనూ స్క్రీన్ షేర్ చేసుకుంది. కానీ కాలం గిర్రున తిరిగింది. గత 3 సంవత్సరాలుగా Pooja Hegde ఒక్క తెలుగు సినిమాలో కూడా నటించలేదు. వరుసగా హిట్ సినిమాలు, బ్లాక్ బస్టర్లు ఇచ్చిన ఆ నటి ఇప్పుడు చేతిలో ఒక్క Telugu Cinema కూడా లేదు. ఇటీవలే సూర్య హీరోగా నటించిన రెట్రో సినిమాలో హీరోయిన్గా చేసింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా కూడా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. Pooja Hegde హీరోయిన్గా చేసిన రాధేశ్యామ్, బీస్ట్, ఆచార్య, సిర్కస్, కిసీ కా భాయ్ కిసీకి జాన్, దేవా రీసెంట్గా వచ్చిన రెట్రో ఇలా వచ్చిన సినిమాలన్నీ ప్రేక్షకులను నిరాశపరిచాయి. వరుసగా 7 సినిమాలు ఫ్లాప్ అయినా కూడా ఈ అమ్మడికి వరుసగా ఛాన్స్లు వస్తున్నాయి. ప్రస్తుతం దళపతి విజయ్ హీరోగా నటిస్తున్న Jananayagan సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా షూటింగ్ ఇటీవలే పూర్తయింది. తాజాగా Pooja Hegde విహారయాత్రలో ఉంది. టీలో పార్లేజీ బిస్కెట్స్ ముంచుకుని తింటున్న వీడియో షేర్ చేసింది. చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటున్నా అంటూ పూజా షేర్ చేసిన ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. A post shared by Pooja Hegde @HegdePooja. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.